పోలవరం విషయంలో చాలా వేగంగా అడుగులు పడుతున్నాయి. పోలవరం కంప్లీట్గా జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టు. ఏదైనా పునరావాసం దగ్గర నుంచి ఆ ప్యాకేజీకి సంబంధించి ప్రతిదీ కూడా, ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వమే చెల్లించాలి, ఇవ్వాలి. కానీ గత 5 ఏళ్లలో Jagan చేయింది పునరావాస బాధితులకు ఇప్పించలేని ప్యాకేజ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక సాధ్యమైంది. అది కంప్లీట్గా క్రెడిట్ కోస్ట్ నారా Chandrababu నాయుడు గారు అనాలో, కూటమిలో ఉన్నారు కాబట్టి కేంద్రం కూడా పోలవరం విషయంలో వేగంగా నిధులు విడుదల చేస్తుంది అనాలో, ఏదైనా ఇప్పుడు క్రెడిట్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చేయింది, ఆయన వల్ల కానిది, ఆయన సాధించలేనిది Chandrababu నాయుడు గారు సాధించారు అనేది ఒక రకంగా పోలవరం పునరావాసితుల కల నెరవేరిందని చెప్పాలి. ఇప్పుడు 7 ఏళ్ల కిందట నిర్వాసితులకు అప్పట్లో పునరావాస ప్యాకేజీ కింద కాస్తంత నిధులైతే అప్పుడు విడుదల చేశారు. తాజాగా ఇప్పుడు 996.47 కోట్ల రూపాయలను పోలవరం నిర్వాసితులు కూటమి ప్రభుత్వం అందజేసింది. మొత్తం పునరావాసం నిమిత్తం 586.71 కోట్లు, భూసేకరణకు సంబంధించి 235.23 కోట్లు, నిర్మాణ పనులకు సంబంధించి 174.53 కోట్ల రూపాయలు అయితే విడుదలైనాయి. ఆ వ్యక్తులకు సంబంధించిన ఖాతాలో నేరుగా పడ్డాయి. అయితే ఇక్కడ దశల వారీగా ఇస్తున్నారు. తొలి దశలో ముంపులో చిక్కుకునే గ్రామాల పునరావాసంపై దృష్టి పెట్టారు. అలాగే పునరావాస ప్యాకేజీ గిరిజనేతరులకైతే 6.36 లక్షలు, గిరిజనులు ఎస్సీలకి 6.86 లక్షలు. ఇవి కాకుండా వారి భూముల్లో ముంపులో, వారి భూములు కంప్లీట్గా ముంపులో చిక్కుకుంటే కనుక వాటికి పరిహారం ఇచ్చి సేకరిస్తున్నారు భూములను కూడా. అలాగే ఇంటి స్థలము నిర్మాణం అవసరం లేదు అనుకున్న నిర్వాసితులకు 3.85 లక్షలు చెల్లిస్తోంది కేంద్రం. ఇంటి స్థలం కోరుకొని తామే కట్టుకుంటాము అనుకున్న వాళ్లకు 2.85 లక్షలు ఇస్తుంది. పునరావాస కాలనీలో ప్రభుత్వం నిర్మించే ఇచ్చే ఇంటికి వెళ్ళే అందులో వెళ్తానంటే కనుక వాళ్ళకి ఇంకేమి రావు, ఎందుకంటే ఇల్లు ఇంకా ప్రభుత్వమే కట్టించేస్తుంది, పునరావాసం వాళ్ళే కల్పిస్తున్నారు వాళ్ళకి. ఏది ఏమైనా ఇది ఒక కీలక అడుగు. ఎందుకంటే ఈ పునరావాసం అనేది ఎలాగ వెళ్తుంది, ఎప్పటికప్పుడు పెరిగిపోతుంది, దీనికి ఎలా సెటిల్ చేస్తారనుకుంటే మొత్తం మీద అయితే ఇచ్చారు. మరి ఇందులో ఇంకా లోటుపాట్లు ఏంటనేది తెలియాలి.